మన ఊరు మనబడి పథకం కింద చేసిన పనులకు బిల్లులు ఇవ్వాలంటూ మెదక్ బాలికల ఉన్నత పాఠశాలకు తాళం వేసి ఎస్ఎంసీ చైర్మన్లు ధర్నా చేపట్టారు. ఎన్నిసార్లు అధికారులు, ప్రజాప్రతినిధులకు విజ్ఞప్తి చేసినా నిధులివ్వట్లేదంటూ ఉపాధ్యాయులు విద్యార్థులను లోపలికి వెళ్లకుండా అడ్డుకున్నారు. అప్పులు తెచ్చి పనులు చేసి రెండేళ్లకు పైగా కావడంతో వడ్డీలు కట్టలేక ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. విషయం తెలుసుకున్న ఎంఈఓ నీలకంఠం ఉన్నతాధికారులతో మాట్లాడి బిల్లులు ఇప్పిస్తానని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించి స్కూల్ గేటు తాళం తెరిచారు. మెదక్ జిల్లా వ్యాప్తంగా 10 కోట్ల రూపాయల వరకు బిల్లులు బకాయి ఉన్నట్లు తెలిపారు.
ఎన్నోసార్లు ఒక ఇంచుమించు 100 సార్లు కలెక్టర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. ప్రతి వారం సోమవారం పోతున్నాం, ఇస్తున్నాం, కానీ స్పందన రావట్లేదు. ఉన్న కలెక్టర్ వెళ్ళిపోయిండు, కొత్త కలెక్టర్ వచ్చిన తర్వాత ఇలా ఒక 5 నుంచి 6 సార్లు సెక్రటరీకి లెటర్ రాసిన అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. DO గారేమో ఆ రోజు డబ్బులు ఇప్పిస్తున్నాడు, ఈ రోజు మళ్ళీ తప్పించుకొని తిరుగుతున్నాడు. మా ఆదర్శ పాఠశాల డబ్బులు పెట్టి వారితో మళ్ళీ DO గారు కొత్త పనులు చేపిస్తున్నాడు. అమ్మ మన ఊరి మన బడి పాఠశాల పనిచేసిన వారి డబ్బులు ఇవ్వకుండా మమ్మల్ని మోసం చేస్తున్నారు. తక్షణమే మా డబ్బులు ఇప్పించి మాకు న్యాయం చేయగలుగుతారని కోరుతున్నాం ఈ ప్రభుత్వాన్ని.
ఎస్పీడీ ఆఫీస్కి పోయినాము, కలెక్టర్ ఆఫీస్కి పోయినాము. కలెక్టర్ ఆఫీస్కి అయితే ఒక 15 సార్లు 20 సార్లు పోయినాము. నిన్న కూడా పోయొచ్చాము, సెక్రటరియట్కి పోయొచ్చాము. ఇంతవరకు డబ్బులు మంజూరు కాలేదు. మాకు గవర్నమెంట్ నుంచి తగిన నిధులు రావాలని కోరుతున్నాం.
అదే ప్రభుత్వము మరి అమ్మ ఆదర్శ పాఠశాల అనే స్కీమ్ పెట్టి వాళ్ళకు బిల్లులు ఇవ్వడం జరుగుతుంది. మమ్మల్ని మర్చిపోయారు సార్. మా ముఖ్యమంత్రి గారు మీరు చాలా మంచివారు, మాకు అన్యాయం చేయకండి సార్. మా భార్య పిల్లలు కూడా రోడ్డున పాలయ్యే పరిస్థితి ఉన్న సార్. మా బాధ మేము ఏదో కాంట్రాక్టులం కదా సార్, మా మీద దయ ఉంచి మా బిల్లులు మాకు సకాలంలో వెంటనే చెల్లించగలరని కోరుతున్నాం సార్.